గారికి అండగా నిలిచే కార్యక్రమం. ఈ రోజు గుంటూరు టౌన్ లో చూసుకున్నట్టయితే అచ్చంగా క్యాడర్ మొత్తానికి ధైర్యం నింపే పనిగా వాళ్ళందరికీ మేము ఉన్నామని చెప్పే విధంగా కొంత ఆసరా ఇవ్వటానికి ఈ రోజు బయలుదేరాం. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో మాతో లేకపోయినా మా వాడు, వాళ్ళ ఫ్యామిలీ, ఆ జ్ఞాపకాలు అవన్నీ ఉండే విధంగా నూరి ఫాతిమా గారు అండతో మేము హ్యాపీగా ఈరోజు జరుపుకుంటున్నాం. వాళ్ళ కుటుంబానికే కాదు, గుంటూరు ఈస్ట్ లో ఏ క్యాడర్ అయినా కానీ ఇబ్బంది పడితే మనం అధైర్యపడక్కర్లేదు. పైన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యంగా అయితే మనం మాట్లాడగలుగుతున్నాం ఈ రోజు కానీ, అదే విధంగా గుంటూరు ఈస్ట్ లో మన ఎమ్మెల్యే గారు ఫాతిమా గారు వీళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తాం. క్యాడర్కి ఏదైనా ఇబ్బంది అయినా కానీ మన ఆఫీస్ ఈస్ట్ ఆఫీస్ ఎప్పుడు తెరిచే ఉంటాయి గేట్లు. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయినా కానీ అందరు రావాలి, చేసుకోవాలి. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఈ రోజు ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు దేశం మొత్తంలో ఆయన చేసిన పరిపాలన ఎవరు చేయలేరు కూడా.